ఎయిడ్స్ రహిత సమాజం మన లక్ష్యం కావాలని అదనపు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి, ఎయిడ్స్ నివారణ నోడల్ అధికారి డాక్టర్ ధవల భాస్కర్రావు అన్నారు. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని ఎయిడ్స్ నివారణ సంఘం నిర్వహించింది. పార్వతీపురం జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు ఎయిడ్స్పై అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎన్జీఓ హోంలో సభను నిర్వహించారు. ఏడాది సమానత్వ నినాదంతో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు డాక్టర్ ధవల భాస్కర్రావు తెలిపారు. ఎయిడ్స్ పట్ల అవగాహన అవసరమని, భయపడాల్సిన పని లేదని అన్నారు. అధునాతన చికిత్స అందుబాటులో ఉందని, వైద్యుల సూచన సలహాల మేరకు మందులు, ఆహారం తీసుకోవడం వలన దీర్ఘకాల జీవితాన్ని పొందవచ్చని చెప్పారు. జిల్లాలో కళాజాత బృందాల ద్వారా ఎయిడ్స్పై అవగాహన కల్పించడం జరుగుతుందని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో deputy D M and H O doctor C D Kalyani, జిల్లా మహిళా సంక్షేమ అధికారి గొల్ల వరహాలు, జిల్లా ఆసుపత్రుల సమన్వయ అధికారి డాక్టర్ వాగ్దేవి తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళి మనం అక్కడ కౌన్సిలింగ్ పొంది ఈ వైరస్ తీవ్రత గురించి అవేర్నెస్ ఇస్తూ మనం ప్రతి ఒక్క వ్యక్తి కూడా వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి భయం కలగకుండా పౌష్టికాహారం ఏర్పాటు చేసి దీని గురించి అవగాహన పెంచి, ఇది ప్రాణ ప్రమాదం ఏం కాదు, కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సకాలంలో స్పందించి పరీక్షలు చేసుకుని మందులు వాడినట్లయితే మన జీవిత జీవిత కాలాన్ని మనం పెంచుకోవచ్చు. దీని గురించి భయపడిన అవసరం లేదని చెప్పేసి అందరికీ మెసేజ్ ఇచ్చే ప్రక్రియలో మనం ఈరోజు ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ ర్యాలీ కార్యక్రమంలో మనందరం కూడా మన పిల్లలు, బా వాలంటీర్, ఎయిడ్స్ సంబంధించిన వాలంటీర్స్, అలాగే స్కూల్ పిల్లలు, ఎన్జిఓస్, అలాగే ఐసిడిఎస్ అందరూ కూడా ఇందులో పాల్గొంటున్నాం.